హాయ్ అండి అందరికీ అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ పండగ జరుపుకునే అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రాఖీ బంధం అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి గుర్తు. మన బంధాలు అనుబంధాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్తే, ఈ వీడియో వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు తీసిందండి. అంటే మొన్నటి నుంచి కూడా ఈ వీడియో రిలీజ్ చేయడం కుదరలేదండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు మరొక్కసారి అన్నీ క్లీన్ చేసుకున్నవన్నీ కూడా మరొక్కసారి దులుపుకొని సర్దుకొని రెడీ పెట్టుకున్నానండి. ఈ విధంగా దులుపుళ్ళు అన్నీ కూడా ఆషాఢమాసంలోనే అయిపోయాయండి. కానీ వరలక్ష్మి అమ్మకి శుభ్రం అంటే చాలా ఇష్టం కదండి. అందుకని ప్రతిరోజు దులుపుకుంటూ తుడుచుకుంటూ మూల మూల అన్నీ తుడుచుకుంటూనే ఉన్నానండి. పూజా సామాన్లు అన్నీ ఒక్కొక్కటి సమకూర్చుకుంటూ, ఇంకా దేవుడి పీటలేంటి, దేవుడిని పెట్టుకునే స్థలం ఏంటి అన్నీ కూడా ఇంకా తుడుచుకుంటూనే ఉన్నానండి. రోజు ఒక్కసారి దుమ్మంతా తుడుచుకుంటూ ఉన్నానండి. ఇక వ్రతం ముందు రోజైతే ఇంకా చ ఇంకా వ్రతం ముందు రోజైతే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా రేపటికి అంతా నీట్గా ఉండాలని మరొక్కసారి అన్నీ తుడుచుకొని మళ్ళీ సర్దుకున్నాను. పనులన్నీ చేసుకునేప్పుడు చిన్ననాటి రోజులు గుర్తుకొస్తూ ఉంటాయండి. ఇలాంటి పూజలు, వ్రతాలు, నోములు, వినాయక చవితి, దీపావళి ఇలాంటివి వచ్చినప్పుడన్నీ కొంచెం కష్టమైన పనులన్నీ మా అమ్మ చేసుకొని ఇలా తుడవటాలు, దులపటాలు, గుమ్మం తుడుచుకోవడం, గుమ్మాలకు పసుపు రాయడం, బొట్లు పెట్టడం ఇవన్నీ మా మాకు నేర్పించి ఇలా బొట్లు పెట్టాలని చూపించి మా చేత చేయించేదండి. ముగ్గులు వేయడం కూడా ఆవిడ వేసి ఆవిడ వెనకాల ముగ్గులు వేయడం కూడా నేర్పించిందండి మాకు. అమ్మ ఏమే ఏమి ముగ్గులు అయితే నేర్పించిందో ఆ ముగ్గులన్నీ, ఆ లతలు, డిజైన్లు అన్నీ కూడా ఇప్పుడు నేను కూడా గుర్తు చేసుకుని వేసుకుంటూ ఉంటానండి. దేవుడి దగ్గర అన్నీ మాకు సర్దమని అప్పచెప్పి ఏ విధంగా సర్దాలో కూడా ఆవిడ చెప్పేదండి మా అమ్మ. ఆవిడ పూజ దగ్గరకు కావలసిన ప్రసాదాలన్నీ వండేసేదండి. ఈలోపు అందరినీ కూర్చోబెట్టి పూజలు చేయించేదండి. అప్పుడప్పుడు గుళ్ళకు కూడా తీసుకెళ్ళేదండి. ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి చేసుకుంటున్నప్పుడు. Please like, share and subscribe.